Hello friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో రెండు రకాల Home made masala పౌడర్లని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఒక్కసారి ఈ విధంగా మసాలా పౌడర్లని ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే మనకి చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. అలాగే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ పౌడర్లు వేసి కర్రీ చేసుకున్నామంటే. ఇప్పుడు మసాలా పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇప్పుడు కడాయి పెట్టుకుని కడాయిలో ధనియాలు యాడ్ చేసుకోవాలండి. ధనియాలు అనేది క్వాంటిటీ చెప్పట్లేదండి, మీరు మసాలా పౌడర్ ఎంత ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటారో దాన్ని బట్టి మనం ఈ మసాలా దినుసులు అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ధనియాలు మీడియం హీట్ మీద వేపుకోవాలండి. ఏమాత్రం మాడకుండా కలుపుతూ ఉండాలండి. చక్కగా సన్నటి మంట పైన వేపుకుంటూ ఉంటే మనకి చక్కగా ఈ విధంగా దోరగా వేగుతాయండి. ఇలా ధనియాలు దోరగా వేగిన తరువాత మిరియాలు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు సేమ్ ప్రాసెస్లో మిరియాలు కూడా మరి కాసేపు వేపుకోవాలండి. ఇలా వేగిన తరువాత ఓ ప్లేట్లోకి పక్కన తీసి పెట్టుకోవాలండి. అదే కడాయిలో గసగసాలు యాడ్ చేసుకోవాలండి. గసగసాలు అయితే తొందరగా వేగిపోతాయండి. ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్లో పెట్టుకొని వేపుకుంటే మనకి చక్కగా ఉంటాయండి. ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నీ విడివిడిగా వేపుకున్నప్పుడే మనకి చక్కగా వేగుతాయండి. కొన్ని ముందు వేగిపోయేటివి ఉంటాయి, కొన్ని లేట్గా వేగేటివి ఉంటాయండి. విడివిడిగా వేపుకోవాలండి ఖచ్చితంగా. ఓ అనాస పువ్వు, రెండు మరాఠీ మొగ్గ, ఓ ఇంచు దాల్చిన చెక్క, రెండు ఇలాచీ యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా సోంపు యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లవంగాలు యాడ్ చేసుకుని దోరగా వేపుకోవాలండి. నేను మసాలా దినుసులు అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేశానండి. మీకు ఘాటు ఎక్కువగా ఉండాలి అనుకుంటే మరి కాస్త యాడ్ చేసుకోండి. ఇలా వేపుకున్న మసాలా దినుసులు పూర్తిగా చల్లారించుకోవాలండి. ఇప్పుడు ఇవి చల్లారేలోపుగా మరో మసాలా కోసం ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలో మెంతులు యాడ్ చేసుకోవాలండి. మెంతులు అనేది కూడా అదే ప్రాసెస్లో మీడియం హీట్ మీద దోరగా వేపుకోవాలండి. మాడకుండా చూసుకోవాలండి. చూడండి, చక్కగా ఇలా వేగిన తర్వాత మరో ప్లేట్లోకి తీసేసుకోవాలండి. అదే ప్యాన్లో ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలండి. సేమ్ ప్రాసెస్ అండి. ఆవాలు కూడా మీడియం హీట్ మీద వేపుకుంటూ ఉండాలండి. మనం ఈ విధంగా కలుపుతూ ఉన్నామంటే గింజ అనేది మాడకుండా అన్ని వైపులా ఈక్వల్గా వేగుతుందండి. మీకు వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినప్పుడే మీకు అర్థమవుతుందండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని. మీరు మధ్యలో స్కిప్ చేసేసి వేరే బిట్కి వెళ్ళారంటే అస్సలు ఏమీ అర్థం కాదండి. చక్కగా ఆవాలు కూడా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకుని మనం ముందుగా వేపుకున్న మసాలా దినుసులని చూడండి చక్కగా పూర్తిగా చల్లారిపోయాయండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలండి. నాకు ఈ క్వాంటిటీ మసాలా వన్ మంత్ వరకు వస్తుందండి. ఇప్పుడు చక్కగా మెత్తటి పౌడర్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పౌడర్ చేసేసుకోవాలి. మనకి ధనియాలు మెదగటానికి కాస్త టైం పడుతుందండి. ఇలా మిక్సీ పట్టిన వెంటనే మనం బాక్స్లో స్టోర్ చేసుకోకూడదండి, వేడి మీద ఉంటుంది. వేడి చల్లారిన తరువాత మాత్రమే మనం స్టోర్ చేసుకోవాలండి. అప్పుడే మనకి నిల్వ అనేది ఉంటుంది. ఈ మసాలా అనేది మనం ఏ మసాలా కర్రీస్లో అయినా వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నామంటే మంచి రుచితో పాటు సువాసన కూడా చాలా చక్కగా వస్తుందండి. ఇప్పుడు ఈ మసాలా పౌడర్ ప్రిపేర్ చేయటం అయిపోయిందండి. మరో మసాలా పౌడర్ని చూద్దామండి. మెంతులు ఆవాలు వేపుకున్నాం కదండి. ఇప్పుడు వాటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, చక్కగా బరక లేకుండా మిక్సీ పట్టుకోవాలండి. లేదా మీ దగ్గర జల్లెడు ఉంటే జల్లించేసి స్టోర్ చేసుకోవచ్చండి. ఒక టూ త్రీ టైమ్స్ వరకు మిక్సీ పట్టామంటే మెత్తటి పౌడర్ అయిపోతుందండి. మెంతులు నలగటానికి కాస్త టైం పడుతుందండి. ఒక త్రీ టైమ్స్ వరకు మిక్సీ పట్టుకోగలిగామంటే మెత్తటి పౌడర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మెంతులు ఆవాలు వేపి పౌడర్ చేసుకున్న ఈ మసాలా పౌడర్ వచ్చి మనం చింతపులుసు యాడ్ చేసే కర్రీస్లలో ఓ హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నామంటే రుచితో పాటు మంచి సువాసన కూడా వస్తుందండి. ఖచ్చితంగా ఈ రెండు పౌడర్లని మీరు ప్రిపేర్ చేసి చూడండి. Home made masala పౌడర్ అండి, ఎక్కువ ఘాటు ఉండదు. చాలా సింపుల్గా మనకి ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా చేసి ఈ విధంగా స్టోర్ చేసుకున్నామంటే వన్ మంత్ వరకు హ్యాపీగా వాడుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరందరూ ఈ మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకోండి. మన ఛానల్లో వీడియోస్ అనేది డైలీ అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అదేవిధంగా మీకు నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోకి ఓ లైక్ చేయండి. Thank you for watching friends.